వైకుంఠ ప్రాప్తిని కలిగించే ముక్కోటి ఏకాదశి. ఈ నియమాలు పాటిస్తే మోక్షం ఖాయం. మూడు కోట్ల దేవతలు భూలోకానికి వచ్చి అనుగ్రహించే ముక్కోటి ఏకాదశి. వైకుంఠ ఏకాదశి పూజ ఎలా చేయాలంటే, వ్యాస మహర్షి రచించిన భవిష్యత్ పురాణం ప్రకారం సాధారణంగా మార్గశిర మాసంలో శుక్లపక్షంలో వచ్చే ఏకాదశిని ముక్కోటి ఏకాదశిగా జరుపుకుంటాం. అయితే ముక్కోటి ఏకాదశికి ఒక ప్రత్యేక స్థానం ఉంది. మార్గశిర మాసంలో కానీ, పుష్యమాసంలో కానీ, ధనుర్మాసం అంటే సూర్యుడు ధనుసు రాశిలోనికి ప్రవేశించి వచ్చే ఏకాదశి శుక్ల ఏకాదశిని మాత్రమే ముక్కోటి ఏకాదశిగా జరుపుకోవాలి. కొత్త సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు జనవరి పది తేదీ పుష్యమాసం శుక్ల పక్ష ఏకాదశిని ముక్కోటి ఏకాదశిగా జరుపుకుంటాం పండితులు సూచిస్తున్నారు. ముక్కోటి ఏకాదశి విశిష్టత: శ్రీ మహావిష్ణువు గరుడ వాహనుడై మూడు కోట్ల మంది దేవతలతో కలిసి భూలోకానికి వచ్చి భక్తులకు దర్శనమిస్తాడు. కాబట్టి ఈ ఏకాదశిని ముక్కోటి ఏకాదశి అని పేరు వచ్చింది. అష్టాదళ పురాణాల ద్వారా తెలుస్తుంది. ముక్కోటి ఏకాదశి పూజకు శుభముహూర్తం. ముక్కోటి ఏకాదశి రోజు ఉత్తర ద్వార దర్శనానికి ప్రాధాన్యత. కాబట్టి ఈ రోజు తెల్లవారుజామున మూడు గంటల నుంచి వైష్ణవ ఆలయానికి వెళ్ళి ఉత్తర ద్వార దర్శనం చేసుకోవడానికి మొదటి ప్రాధాన్యత ఇవ్వాలి. ఉత్తర ద్వార దర్శనం పిలిచే వైకుంఠ ద్వార దర్శనం చేయడం వల్ల శ్రీ మహావిష్ణువు అనుగ్రహంతో పాటు సకల శుభాలు చేకూరుతాయి. ఇంట్లో బ్రహ్మముహూర్తంలో శ్రీ లక్ష్మీనారాయణ యథాశక్తి పూజించి విష్ణు సహస్రనామ పారాయణ చేయాలి. ఆలయంలోకి వెళ్ళి శ్రీ మహావిష్ణువుకు తులసిమాలను భక్తితో సమర్పించాలి. ముక్కోటి ఏకాదశి రోజు ఉపవాసం ఇరవై నాలుగు ఏకాదశిలో ఉపవాసం చేసిన సమానం. అందుకే ఈరోజు ఉపవాసం ఉండడం వల్ల తప్పనిసరిగా ఆరోగ్య సమస్యలు ఉన్నవారు పాలు, పండ్లు వంటి సాత్విక ఆహారం తీసుకోవచ్చు. సాయంకాలం సంధ్యాకాలంలో పూజ చేసుకుని ఆ రాత్రి జాగారం చేయాలి. జాగారం చేసేటప్పుడు భగవంతుని కీర్తనలు, భగవంతుని కథలు, హరికథ కాలక్షేపంతో జాగారం చేస్తే జాగార ఫలం సంపూర్ణంగా దక్కుతుంది. ఏకాదశి అర్ధ అర్థం. ఏకాదశి అంటే పదకొండు. ఐదు జ్ఞానేంద్రియాలు, ఐదు కర్మేంద్రియాలు, మనసు కలిపి మొత్తం పదకొండు. ఈ ఏకాదశి ఉపవాసం రోజు పదకొండు అదు అదుపులో ఉంచుకుని వాటిపై నియంత్రణ సాధించి ఏకాదశి దీక్షను చేయడమే ఏకాదశి వ్రతం యొక్క అర్ధ అంతరార్థం. ఉపవాసం అంటే భగవంతుని దగ్గరగా ఉండి భగవంతుని నామ నామస్మరణలో కాలం గడపడం. జాగారం అంటే విష్ణు సేవలో గడపడం. ముక్కోటి ఏకాదశి వ్రతం నిష్టగా ఆచరించే వారికి జ్ఞానము కలుగుతుంది. భగవంతు తత్వం బోధిస్తుంది. పరమ పవిత్రమైన ఈ ముక్కోటి ఏకాదశి నిష్టగా సత్యనారాయణ స్వామి ఆచరించేవారు మామూలు రోజుల కన్నా కోటి రెట్లు ఫలితం అధికంగా లభిస్తుంది. భక్తి శ్రద్ధతో నియమనిష్టతో ఏకాదశి వ్రతం ఆచరించేవారు మరునాటి రోజు అంటే ద్వాదశి రోజు ఉదయాన్నే శుచిగా నిత్య పూజా కార్యక్రమం ముగించుకుని ఒక బ్రాహ్మణునికి భోజనం పెట్టి దక్షిణ తాంబూలం ఇచ్చి నమస్కరించి భగవంతునికి నివేదించిన ప్రసాదాన్ని స్వీకరించి ఉపవాసం విడవాలి. ఏకాదశి రోజు ఉపవాసం చేసి హరినామ స్మరణతో గడిపిన వారికి శ్రీ మహావిష్ణు అనుగ్రహంతో ఏకాదశి పుణ్యం లభిస్తుంది శాస్త్రం చెప్పబోతుంది. ఏకాదశి రోజు మనం కూడా వైకుంఠ ద్వార దర్శనం చేసుకుని ఉపవాస జాగారంతో విష్ణుమూర్తి లక్ష్మీనారాయణ అనుగ్రహం పొందుదాం, తరిద్దాం. ఓం నమో భగవతి వాసుదేవాయ నమః. వీడియో నచ్చితే ఒక్క లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.